హాయ్ గాయ్స్, ఈ రోజు మనం అందమైన పల్లెటూరుకి అయితే వెళ్తున్నాం. ఈ ఊరు పేరు చెప్పగానే ప్రతి ఒక్కరికి గుర్తుకు వచ్చేది క్వారీస్. ఈ క్వారీస్ లారీలు అన్నది చాలా ఎక్కువగా ఈ ఊర్లో అయితే ఉంది. ఆ ఊరు పేరే I pangidi. ఈ I pangidi ఊర్లో ఎలా ఉంది, అలాగే ఇక్కడ డెవలప్మెంట్ ఎలా జరిగిందో చూద్దాం. ముందుగా మనకి ఎంట్రన్స్ లో రిలయన్స్ వారు కొత్తగా ఒక ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. ఇది మీరు చూస్తున్నది ఆ ప్రాజెక్ట్ అనేది చాలా అద్భుతంగా చేస్తున్నారు, నెక్స్ట్ లెవెల్లో చేస్తున్నారు. అలాగే ఇప్పుడు మనము ఇంకా ఎదరికి వెళ్ళి ఈ ఊరు ఎలా ఉంది, ఈ ఊర్లో ఎలా డెవలప్మెంట్ జరిగింది, ఇక్కడ ఏమేమి ఉన్నవి, మరెన్నో విషయాల గురించి తెలుసుకుంటూ ఉందాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్ అయితే I pangidi main centre అండి. ఈ సెంటర్ నుంచి చాలా విధాలుగా మనం వెళ్ళడానికి అయితే ఉంటుంది. ఇదిగోండి మీరు చూస్తున్న ఈ రోడ్డు అయితే మనకి నిడదవోలు వెళ్ళే రోడ్డు అండి. మనకి ఎలా అంటే విజయవాడ కానీ, రాజమండ్రి నుంచి కానీ, అలాగే భద్రాచలం ఎక్కడి నుంచి అయినా సరే వచ్చినప్పుడు ఈ pangidi అనే గ్రామం వస్తే డెఫినెట్గా ఈ సెంటర్ నుంచి మనము డివైడ్ అయితే అవ్వాలండి. ఇదిగోండి మీరు వీళ్ళైతే విజయవాడ నుంచి వచ్చారంట, వాళ్ళైతే నిడదవోలు వెళ్తున్నారు. నిడదవోలు వెళ్ళాలంటే ఇదిగోండి అక్కడ ఆటోలు కనబడతాయి, అక్కడి నుంచి వెళ్ళాలి. అలాగే ఒకవేళ ఇక్కడ నిడదవోలు నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇక్కడ నుంచి విజయవాడ కానీ ఏదైనా సరే ఇక్కడి నుంచే డివైడ్ అయితే అవ్వాలండి. ఇదిగోండి మనం ఇంకా ఎదరకు వెళ్ళి చాలా చక్కని ప్లేస్ గురించి అలాగే ఈ ఊరు గురించి మొత్తం అన్ని తెలుసుకుంటూ ఉందాం. ఇదిగోండి విజయవాడ కానీ భద్రాచలం కానీ ఇక్కడి నుంచే వెళ్ళాలి. ఇదిగోండి బస్ స్టాండ్, ఇదే మెయిన్ బస్ స్టాండ్ అండి. చాలా చక్కగా ఉంది కదా. ఓకే, మనం ఈ ఊరు గురించి ఇంకా మరెన్నో విషయాల గురించి తెలుసుకుంటూ ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన ఇంకోటి ఏంటో తెలుసండి, క్వారీ ర్యాలీస్ అండి. ఈ లారీలన్నీ ఎక్కడి నుంచి ఎక్కువగా ఉంటాయండి. ఎటు చూసినా ఎక్కడ చూసినా ఈ లారీలు అన్నది ఎక్కువ కనపడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడే మనకి రిపేర్ చేయడం కూడా జరుగుతుంది. ఓకే, ఇక్కడ చూడండి చాలా అందమైన గుడి అయితే ఉంది. ఈ టెంపుల్ కోసం ఒకసారి చూసి, ఈ టెంపుల్ ఎవరిది? ఓ అమ్మవారిది, దుర్గా అమ్మవారి టెంపుల్ అండి. చాలా చక్కగా ఉంది కదా. ఓకే, ఇప్పుడు మన లోనకు కూడా వెళ్ళి అమ్మవారి టెంపుల్ ఎలా ఉందో కూడా చూద్దామండి. అబ్బబ్బబ్బబ్బా, లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందండి. ఇప్పుడైతే మనము టెంపుల్ లోనకైతే వచ్చి ఉన్నాము. చాలా చక్కగా ఉంది చూడడానికైతే, చాలా ముచ్చటగా ఉందండి, మనశ్శాంతంగా ఉందండి, చాలా చక్కగా ఉంది. కొత్తగా కట్టారండి ఈ టెంపుల్. అమ్మవారిని దర్శించుకోండి. ఈ టెంపుల్ అయితే కొత్తగా కట్టి ఉన్నారండి, చాలా చక్కగా ఉంది. అమ్మవారి టెంపుల్ అయితే చాలా నీట్గా ఉందండి, నెక్స్ట్ లెవెల్ అనిపించింది నాకు. అనునిత్యం ఇక్కడ వెహికల్స్ ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి. ఆ దుమ్ముతో ఇక్కడ చిరాగ్గా ఉంటుందేమో అనుకున్నాను కానండి, ఈ టెంపుల్ అన్నది చాలా చక్కగా చూస్తున్నారు. ఇదేంటబ్బా ఎక్కడ చూసినా లారీలే కనపడుతున్నాయి, ఇదేం ఊరురా బాబు అని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నానండి. ఈ ఊర్లో ఎక్కడ చూసినా లారీలే కనపడతాయి. ఇక్కడ చాలా ఫేమస్ అండి. ఈ లారీలు అన్నది ఎక్కువగా ఇక్కడే ఎక్కువగా ఉంటాయండి. అలాగే ఇక్కడే మనకి ఈ లారీలు రిపేర్ చేయడం ఇక్కడే జరుగుతుంది. అలాగే పెయింట్లు కూడా ఇక్కడే వేస్తారండి. నెక్స్ట్ లెవెల్లో చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఫేమస్ అయిన జ్యూస్ షాప్ ఉందండి. ఇదిగోండి మేమైతే ఇక్కడికి గౌరీపట్నం కానీ రాజమండ్రి కానీ వెళ్ళేటప్పుడు డెఫినెట్గా ఇక్కడ ఆగి జ్యూస్ అయితే తాగుతాం. చాలా బాగుంటుందండి. చాలా క్వాలిటీగా చేస్తారండి అంకుల్ గారు. చాలా చక్కగా ఉంటుంది. అలాగే మనం ఇంకా ఎదరికి వెళ్తుంటే ఎక్కడ చూసినా లారీలే. ఇదిగోండి అక్కడ మనకి ఎదురుగా ఒక చో చోట కనబడుతుంది కదండి, ఇక్కడైతే పెయింట్లు వేస్తారండి. అలా కొంచెం ఎదరికి వెళ్తే రిపేర్ చేస్తారు. అలా కొంచెం ఎదరికి వెళ్తే డీజిల్ పంపు చేస్తారండి. అలాగా ప్రతి చోట మంచిగా చేస్తూ ఉంటూ ఎప్పుడు ఇక్కడ లారీలకి అనునిత్యము సర్వీస్ చేస్తూ ఉంటారు ట్వంటీ ఫోర్ అవర్స్. ఇప్పటి వరకు అయితే మనము రాజమండ్రి నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు మొత్తం చూసాము. అలాగే ఇప్పుడు pangidi నుంచి నిడదవోలు వెళ్ళే రోడ్లో మరెన్నో విశేషాలు ఉన్నాయి, అవి కూడా చూస్తూ ఉంటాం. pangidi నుండి నిడదవోలు వెళ్ళాలంటే ఇదిగోండి ఇక్కడి నుంచి ఆటోలో ఎక్కి వెళ్ళాలి. అలాగే ఈ ఊర్లో మరెన్నో విషయాల గురించి తెలుసుకుంటూ ఉందాం. ఇదైతే మెయిన్ సెంటర్ అండి. చూస్తున్నారు కదండి ఎన్ని షాపులు ఉన్నాయి. అలాగే బిర్యానీ సెంటర్లు ఇక్కడే ఉన్నాయి, లైఫ్ ఫిష్ ఇక్కడే ఉంది. చక్కగా అన్ని ఫెసిలిటీ అనేది ఉంది. అయ్యో బాబోయ్, చిన్న టవర్ మామూలుగా లేదుగా, ఈ ఊరు మామూలుగా లేదు, చాలా చక్కగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఇదేంటి ఇక్కడ ఏదో ఉంది, ఏంటబ్బా అది అని అనుకుంటున్నారా? ఇదిగోండి మన రోడ్డు పక్కనే బాబు జగజ్జీవన్ గారి స్టాచ్యూ అన్నది ఉంది. అక్కడ నుండి మనం కొంచెం ఎదురుకు వెళ్ళగానే ఇక్కడ మైకేల్ బ్రౌన్ గారి చర్చ్ అయితే మనకి కనపడుతుంది. ఈ చర్చ్ అన్నది ఈ ఊర్లో చాలా ఫేమస్గా ఉంటుందండి. చూస్తున్నారండి, ఇదేనా చర్చ్. అక్కడ నుండి మనం కొంచెం ఎదరికి వెళ్ళగానే మనకి వెంటనే మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాట్యూ అయితే కనబడుతుంది. మీరు చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఇదేనండి బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ అన్నది. చాలా చక్కగా ఉంది. ఏదైనా ఫంక్షన్ చేసుకోవడానికి కూడా అనుకూలంగా చిన్న ప్లేస్ కూడా ఉంది, చాలా బాగుంది. అలాగే మనం కొంచెం ఎదరికి వెళ్ళగానే మనకు ఒక చర్చి అయితే కనబడుతుంది. మరొక చర్చి అండి, చాలా చక్కగా ఉంది, చాలా నీట్గా ఉంది. అబ్బా డెకరేషన్ చేసి ఉన్నారు. నైట్ అయితే చాలా బాగుంటుందండి ఈ ప్లేస్ అయితే. చూస్తున్నారు కదండి, చాలా చక్కగా ఉంది. ఇప్పుడు మనం లోనకి వెళ్ళి ఈ చర్చ్ కూడా లోన ప్రాంగణం ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. నాకైతే చాలా చక్కగా అనిపించింది. అన్న కొంచెం ప్లేస్ ఏమన్నా లోనకి వెళ్దాం. ఓకే మనం లోనకి వెళ్దాం అన్న, నీళ్ళు ప్లేస్ ఇచ్చారు మనకి. ఇక్కడ బా ఏముందండి చర్చి, చాలా చక్కగా ఉంది కదా. అబ్బబ్బా చక్కగా ఉంది, చాలా నెమ్మదిగా ఉందండి, ప్రశాంతంగా ఉంది. లోన రాగానే చాలా చక్కగా ఉంది. రేపైతే సండే అండి, అందుకనే చాలా చక్కగా డెకరేషన్ అయితే చేస్తున్నారు. అలాగే పక్కన రిహార్సల్ చేస్తున్నారని రేపు పొద్దున్న చక్కగా పాడడానికి కావాల్సిన విధంగా చక్కగా చేస్తున్నారు. అబ్బబ్బబ్బా ఏముందండి, చాలా చక్కగా ఉంది కదా. మీకేమనిపించింది అన్నది కామెంట్ రూపంలో కూడా చెప్పండి. ఇక్కడ దాకా ఈ ఊరు చాలా చక్కగా అనిపించింది. అలాగే ఇక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్ అండి. ఇప్పుడు డెవలప్మెంట్ ఏ విధంగా ఉందో ఇక్కడి నుంచి మనకి ఇంకా బాగా తెలుస్తూ ఉంటది. వావ్, ఆంజనేయ స్వామి స్టాచ్యూ అన్నది అబ్బబ్బా నెక్స్ట్ లెవెల్లో కనబడుతుంది. ఏ ఊరెళ్ళినా రాజుగా మనకి ఎప్పుడు దర్శనంగా ఈ స్వామివారు మనకు కనబడుతూనే ఉన్నారు. ఆ స్వామివారే శ్రీ ఆంజనేయ స్వామివారు. ఈ స్వామివారు పెద్ద స్టాచ్యూ కనబడి చూసారు కదండి. ఈ పెద్ద స్టాచ్యూ అన్నది ఎలా ఉందన్నది చిన్న స్టాచ్యూ కింద చూపించి ఉన్నారు. ఈ చిన్న స్టాచ్యూ సేమ్ యాజ్ it is ఎంత పెద్ద ఆంజనేయ స్వామి మనకి కనపడుతున్నారు. ఎంత చక్కగా ఉన్నారో చూసారండి. అలాగే మనకి ఈ పక్క నుంచి మనకి శివాలయానికి అయితే వెళ్తున్నాము. ఈ పక్క నుంచి మనకి శివాలయానికి వెళ్ళడానికి మార్గం ఉంది. ఇప్పుడు చూస్తున్నాము. అబ్బబ్బబ్బా ఏముందబ్బా ఈ చెరువు అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఈ చెరువు ఎదురుగా మనకి శివాలయం ఉంది. ఆహా ఏమి ఈ కాంబినేషన్ చాలా బాగుంది. అలాగే దాని పక్కనే మనకి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే కూడా ఉంది. చాలా చక్కగా ఉంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ పక్కన మనకి శివాలయం అయితే చక్కగా ఉంది. చూడండి ఒకసారి స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇదిగోండి మనం చూస్తున్న ఈ టెంపుల్ ఏనండి శివాలయం. చాలా చక్కగా ఉందండి. ఇక్కడ శివరాత్రి చేస్తారంటే నెక్స్ట్ లెవెల్లో చేస్తారండి. అలాగే దాని వెనకాలే మనకి గ్రామ సచివాలయం అయితే కనబడుతుందండి. ఇదిగోండి గ్రామ సచివాలయం చాలా చక్కగా ఉంది. చాలా నీట్గా ఉందండి. ఎంత బాగుందో ఒకసారి మీరే చూడండి. చాలా చక్కగా ఉంది కదా. అంకుల్ గారు చక్కగా చెప్పి ఉన్నారండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్ అండి గ్రామ పంచాయతీ ఇంజనీర్ విభాగానికి సంబంధించిన ప్లేస్ అండి. ఇది చాలా చక్కగా ఉంది. అలాగే ఇక్కడ నుంచి మనము స్ట్రైట్గా వెళ్ళిపోతే నిడదవోలు అయితే వెళ్ళిపోతున్నాం. అలాగే మనము ఇప్పుడు ఊరు లోనకు వెళ్ళి ఎలా డెవలప్మెంట్ జరిగిందో చూద్దాం. ఈ ఆంజనేయ స్వామి స్టాచ్యూ ఎదురుగా మనకు ఒక రోడ్ అయితే ఉందండి. ఈ రోడ్ నుంచి మనము స్ట్రైట్గా వెళ్ళి ఇక్కడ నుండి చాలా చక్కని స్కూల్ గురించి కానీ, అలాగే టెంపుల్స్ గురించి కానీ మరిన్ని విషయాల గురించి ఈ రోడ్లో వెళ్తూ తెలుసుకుంటూ ఉందాం. మనకి ఎంట్రన్స్లోనే రామాలయం కనబడుతుంది కదండి, చాలా చక్కగా ఉంది. ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉందండి ఇక్కడ. అలాగే మనకి రైట్ సైడ్లో మనం కొంచెం చూస్తున్నట్లయితే ఇక్కడ ఒక స్కూల్ అయితే కనబడుతుంది. ప్రైవేట్ స్కూల్ అండి, విజ్ఞాన స్కూల్ అండి. చాలా చక్కగా ఉంది. అలాగే మనం ఇంకా కొంచెం ఎదురుకు వెళ్తే మరొక టెంపుల్ అయితే మనకు కనబడుతుందండి. ఇదిగోండి ఈ టెంపుల్ వచ్చి మనకి మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదండి ఈ టెంపుల్ ఏంటన్నది. కృష్ణుడి టెంపుల్ అండి. చాలా చక్కగా ఉంది. అలాగే మనం ఇంకా ఎదరికి వెళ్ళి మరిన్ని విషయాల గురించి తెలుసుకుంటూ ఉందాం. ఇదిగోండి ఇది చాలా పెద్ద సెంటర్గా అనిపిస్తుంది కదండి. ఓ ఇది ఒక చిన్న సెంటర్ అండి. ఇది కూడా చాలా చక్కగా ఉంది. ఇక్కడ వంగవీటి రంగ గారి స్టాచ్యూ పెట్టారండి. అబ్బబ్బా చాలా చక్కగా పెట్టారు. అలా శిల్పకారులు చెక్కి ఎలా చెక్కారో కానివ్వండి, అబ్బబ్బా చాలా బాగా చెక్కారు. అలాగే పక్కన మనకి మరొకరు కనబడుతున్నారు. ఆయన ఎవరో మీరు కామెంట్ రూపంలో మీరు చూసిన వాళ్ళు డెఫినెట్గా చెప్పండి. అలాగే మనం కొంచెం ఎదరకు వచ్చినట్లయితే village హెల్త్ క్లినిక్ అనే భవనం అయితే మనకు కనబడుతుందండి. ఈ ప్లేస్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే మనం కొంచెం ఎదరికి వచ్చినట్లయితే ఇక్కడ అమ్మవారి టెంపుల్స్ అయితే మనకు కనబడుతున్నాయండి. చాలా చక్కగా ఉంది. శ్రీ వెలగలమ్మ అమ్మవారి టెంపుల్ అయితే మనకు కనబడుతుంది కదండి. అమ్మవారి ఎదురుగా పోతురాజు గారు అయితే ఉన్నారండి. అలాగే లోనికి వెళ్ళి అమ్మవారి ప్రతిబింబం కూడా ఎలా ఉందో ఒకసారి మనం దర్శించుకుందాం. ఇప్పుడైతే మనం లోనికి వెళ్తున్నాము. అమ్మవారిని దర్శనం అయితే చేసుకోండి. అమ్మవారి గ్రామ దేవత అంటే అండి చాలా చక్కగా ఉంది కదండి. ఇదిగోండి వెలగలమ్మ అమ్మవారి దేవస్థానం అని చక్కగా రాసి ఉందండి ఎదురుగానే. అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకోండి. అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నారు కదండి. చక్కగా ఉన్నారు అమ్మవారు. కోరిన కోరికను తీర్చే అమ్మవారిగా ఈ ఊర్లో అందరూ అందరూ చెప్తున్నారు. అలాగే మనం కొంచెం ఎదరికి వెళ్ళగానే ఇక్కడ మార్కెట్ ఉంటుందండి. pangidi గ్రామంలో మార్కెట్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్ అంతా ఈ pangidi గ్రామంలో ఉన్న మార్కెట్ అండి. చాలా చక్కగా చూస్తున్నారు కదండి. మీకు ప్రతి దాన్ని మేము విజువల్ అన్నది చాలా చక్కగా చూపిస్తున్నాం. ప్రతి ఊరు గురించి మేము చూపిస్తూనే ఉంటాము. ప్రతి ఊర్లోనూ ఏమేం ప్లేస్లు ఉన్నాయి, ఎక్కడ ఏది ఫేమస్ అన్నది ప్రతిదీ చెప్తూ ఉంటాము. మీరు డెఫినెట్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఎక్కువగా సపోర్ట్ చేయండి. అలాగే ఇక్కడ నుంచి మనం కొంచెం ఎదరికెళ్ళగానే మరొక టెంపుల్ అయితే కనపడుతుంది. శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం అయితే మనకు కనపడుతుందండి. స్వామివారి ఆలయం కూడా చాలా చక్కగా ఉంటుందండి. దాని పక్కనే మనకి హై స్కూల్ అయితే కనబడుతుందండి. pangidi యొక్క హై స్కూల్ అండి. అబ్బబ్బబ్బబ్బా, మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఒకసారి మీరే చూడండి. ఈ పిల్లలందరూ ఈ స్కూల్ గురించి మరిన్ని విషయాలు చెప్తూ ఉంటారంట, తెలుసుకుందాం.
Subscribe to One Village One City.
తమ్ముడు టీవీ కాదురా, One village one city తమ్ముడు. ఓకే, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Wow, this is wonderful place. ఈ ప్లేస్ ఎలా అనిపించిందంటే ఈ స్కూలు అనిపిస్తలేదండి, ఏదైనా చిన్న పార్క్ వచ్చామా అనిపిస్తుంది. అంత నీట్గా అయితే ఉందండి, చాలా చక్కగా ఉంది. మీరు చూస్తున్న ఈ ప్లేస్ ఏదైనా చిన్న అకేషన్ జరగడానికైతే అనుకూలంగా ఉంటుంది. అబ్బా, చాలా పెద్ద గ్రౌండ్ కదండి, చాలా చక్కగా ఉంది. అమ్మో, చాలా చక్కగా ఉంది. ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జెడ్పిహెచ్ హై స్కూల్ అండి. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ అన్నది ఉందండి. మీరు చూసారు కానీ ఇందాక దూరం నుంచి చూసాం, ఇప్పుడు దగ్గర నుంచి చూడండి ఒకసారి. స్కూల్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవాలంటే చాలా అనుకూలంగా ప్లేస్, స్టేజ్ ఉంది. అలాగే వర్షం వస్తే తడవకుండా షెడ్ కూడా ఉంది. చాలా చక్కగా ఉంది కదండి, నెక్స్ట్ లెవెల్ చక్కగా ఉంది. ఈ స్కూల్ అయితే చాలా బాగుంది. అలాగే ఇక్కడ మనకి కాలేజ్ కూడా కడుతున్నారటండి, అది కూడా ఇప్పుడు చూద్దాం. అమ్మో, చాలా పెద్ద ప్లేస్ అమ్మా, వావ్. ఇదిగోండి మీరు చూస్తున్న ఆ ప్లేస్ అయితే కాలేజీ అయితే కడుతున్నారటండి. ఈ pangidi గ్రామం అన్నది ఎలా అనిపించిందని కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.